నా పేరు ముసలోజు శ్రీనివాసాచారి విశ్వకర్మ. మన Vishwakarma Kalyana Vedikaలో బయోడేటా ఫిలప్ ఎలా చేయాలి అంటే, ఉదాహరణకి అమ్మాయి వాళ్ళు కావచ్చు, అబ్బాయి వాళ్ళు కావచ్చు అనుకుందాము, వడ్రంగి అనుకుందాము. ఆ వడ్రంగి అతను అక్కడ కింద మెన్షన్ చేయాలి, నేను వడ్రంగి. ఎందుకంటే మళ్ళీ నీకు బయోడేటా ఏదైతే పోస్ట్ చేస్తావో నువ్వు, అది వాట్సాప్లో కానీ టెలిగ్రామ్లో కానీ ఎదుటి వాళ్ళకి అర్థమైపోతుంది వీళ్ళు వడ్రంగి. ఎదుటి వాళ్ళు మీకు ఫోన్ చేసి అడుగుతాడా, లేకపోతే ఊరుకుంటాడా, లేకపోతే వాళ్ళు ఏ ఉపకులమైనా సరే మనం అనుకుంటారా అన్నది ఒక చిన్నగా ఇబ్బంది లేనటువంటి వ్యవస్థని మనం పదే పదే మనము చెబుతున్నాము. మీకు ఎవరు కావాలి? ఉదాహరణకి కంసాలి కావాలి, వడ్రంగి కావాలి, కంచరి కావాలి, కమ్మరి కావాలి. నీకు ఎవరు కావాలి? కింద ఎలాంటి అబ్బాయి కావాలి కూడా మెన్షన్ చేయండి. అబ్బాయి వాళ్ళు కూడా అలాగే పెట్టండి. ఉదాహరణకి కంచరి అనుకుందాము. కంచరి అయితే నువ్వు కింద మెన్షన్ చేయి, నాకు ఈ 5 ఉపకులాలలో నేను ఏ కులమైనా చేసుకుంటానని మెన్షన్ చేయి. లేదు నాకు కేవలం నాకు వడ్రంగి కావాలి, నాకు కంసాలే కావాలి మెన్షన్ చేయండి. అప్పుడు మీకు ఏమవుతుంటాయంటే, మీకు వచ్చే కాల్స్ ఏవైతే ఉంటాయో మీకు లీగల్ కాల్స్ వస్తుంటాయి. లేదంటే మార్నింగ్ నుంచి నైట్ వరకు అస్తమానం మీకు కాల్స్ వచ్చినప్పుడు మేము వడ్లోళ్ళకి ఇయ్యము, మేము హౌస్లోళ్ళకి ఇయ్యము, మేము కంచరోళ్ళకి ఇయ్యము, మేము కమ్మరోళ్ళకి ఇయ్యము అని చెప్పేసి ఇట్లా మీరు అనవసరంగా కాల్స్ అన్నింటిని కూడా రిసీవ్ చేసుకొని వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు, మీరు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి నేను చెప్పింది మీరు నీట్గా, నేను ఏదైతే నేను బయోడేటా మీకు నేను ఫార్వర్డ్ చేస్తున్నానో ఆ బయోడేటా ఫిలప్ చేయండి. నా వయసు ఇది, నేను సో అండ్ సో చదువుకుంటున్నాను, నాకు తెలంగాణలో ఉన్న అబ్బాయి కావాలి, నాకు తెలంగాణలో ఉన్న అమ్మాయి కావాలి, నాకు ఆంధ్రాలో ఉన్న అమ్మాయి కావాలి, నాకు ఆంధ్రాలో ఉన్న అబ్బాయి కావాలి, ఇట్లా మీరు పెట్టండి. నాకు కరీంనగరు కావాలి. కొంతమంది ఏం చేస్తారంటే హైదరాబాదు సో అండ్ సో ఈ రంగారెడ్డిలు ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే దూరం ఇవ్వడానికి ఇష్టపడరు. అప్పుడు సంబంధాలు కాల్స్ వచ్చినప్పుడు మేము అంత దూరం ఇవ్వమండి అని అనవసరంగా ఒక కాల్ని వేస్ట్ చేస్తారు. వాళ్ళకి ఇబ్బంది, మీకు ఇబ్బంది. మీరు ఏ ప్రాంతంలో ఏ రాష్ట్రానికి ఇవ్వగలరు అనుకుంటున్నారు, ఏ జిల్లాకి ఇవ్వాలనుకుంటున్నారు, అట్లా మెన్షన్ చేయండి. ఒక్కసారి బయోడేటా ఫిలప్ చేసేటప్పుడు ఓపిక్గా ఫిలప్ చేస్తే అనవసరమైన కాల్స్ రిసీవ్ చేసుకోకుండా, అనవసరంగా కాల్స్ చేయకుండా కూడా ఇద్దరికి కూడా చాలా బాగా ఉంటుంది. నేను చెప్పింది కొద్దిగా అర్థం చేసుకొని బయోడేటా ఫిలప్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చేయండి. ముఖ్యంగా తల్లిదండ్రులు కొంచెము పిల్లలతో చేయించండి. కొంతమందికి వాట్సాప్ యూజ్ చేయటం కానీ టైపింగ్ చేయటం కానీ ఇవన్నీ రాకపోయేసరికి ఏదో సగం సగం పెట్టేస్తారు. పిల్ల పేరు ఇది, పిల్లగాని పేరు ఇది, తల్లి ఇది, తండ్రి ఇది అని ఇట్లా ఎట్టిగా పెట్టేస్తున్నారు. ఆ ఎట్టిగా పెట్టడం వల్ల కాల్స్ మార్నింగ్ నుంచి నైట్ వరకు పనికిరాని కాల్స్ వచ్చినప్పుడు విసుక్కుంటారు. ఇట్లా కొంచెము బయోడేటా ఫిలప్ చాలా ముఖ్యమండి. ముఖ్యమైన కాల్సే వస్తాయి. నేను ఒక మాట చెప్పాలంటే 10 కాల్స్ లోపల పెళ్ళి అయిపోవాలి అంటే అంత నీట్గా బయోడేటా ఫిలప్ చేయాలి. మీరు చేస్తారని నేను ఆశిస్తున్నాను. మన Vishwakarma Kalyana Vedikaలో బ్రహ్మాండంగా కళ్యాణం కోసం అమ్మాయిలు అబ్బాయిలు ఉన్నారు.